రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇరవై ఏడో తేదీ సోమవారం రోజున V.Kota పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల అరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల అరవై రూపాయలు. V.Kota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూట తొంభై, ఇన్నూట తొంభై రూపాయలు, మున్నూరు, మున్నూరు రూపాయలు, మున్నూట పది, ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, ఒకటోసారి ఇನ್ನು మున్నూట ముప్పై, మున్నూట ముప్పై రూపాయలు, మున్నూట ముప్పై రూపాయలు, మున్నూట యాభై, ఇన్నూట చిన్న కుయ్యలు ఏడుస్తున్నారు, ఇన్నూట యాభై ఐదు, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై, సూదరా ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, తొంభై. రోజు నా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, ఎనభై రూపాయలు, తొంభై, తొంభై రూపాయలు, తొంభై, తొంభై రూపాయలు, తొంభై, తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై ఒకటి, తొంభై ఒకటి రూపాయలు.
డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు, నూట పది, నూట పది, నూట పది,
రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, నూట ముప్పై, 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 నూట ముప్పై.
ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, ఇన్నూట యాభై ఐదు రూపాయలు, ఇన్నూట అరవై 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 ఐదు రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై చూస్తా ఉంటే ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది రూపాయలు, మున్నూట పది రూపాయలు, మున్నూట పది రూపాయలు, ఆనంద ప్రైస్. నూట ఐదు రూపాయలు, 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 రూపాయలు, నూట పది రూపాయలు. కన్నప్ప.